అందరికీ నమస్కారం. Jai Srikrishna. ఈరోజు పుష్యమాసపు శుక్రవారం. పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున అమ్మవారి గురించి
ఒక చక్కని అమ్మవారి కథ గురించి తెలుసుకుని ఆ తల్లి అనుగ్రహాన్ని పొందుదాం. శక్తి పీఠాలలో మధుర మీనాక్షి ఆలయ పీఠం ఎంతో విశేషమైనది, అలాగే ముఖ్యమైనది. మీనాల్లాంటి అందమైనటువంటి విశాల నేత్రాలతో ఒకే ఒక మరకత శిలతో అమ్మవారి విగ్రహం చెక్కి ఉంటుంది. ఆకుపచ్చ నీలం కలగలిపినటువంటి మరకతమని ఆ యొక్క శరీరకాంతి అమ్మ యొక్క ప్రత్యేకత. ఇక మధురను పరిపాలించేటటువంటి పాండ్యరాజులందరూ కూడా మీనాక్షి దేవిని ఆడపడుచుగా, కులదేవతగా ఆరాధిస్తూ ఉంటారు. దేవి భాగవత పురాణంలో మణిద్వీప వర్ణనల ఆ ఆలయాన్ని పాండ్యరాజులు రూపొందించారు. చతుషష్టి కళానిలయమైనటువంటి మీనాక్షి రాత్రి వేళల్లో ప్రాణిహింసకు పాల్పడుతూ ఉండేది. ఆమెను శాంతింపచేయడానికై దేశం మొత్తం మీద వేద పండితులు, ఋత్వీకులను పిలిపించినటువంటి పాండురాజులు యజ్ఞాలు, యాగాలు, పూజలు, జపహోమాలు ఇలా అన్నీ కూడా చేయించారు. కానీ ఆ పూజలు చేసిన వారినే కబలించేసింది అమ్మవారు. చేసేది లేక నిస్సహాయంగా ఉండిపోయినటువంటి పాండ్యరాజులు సూర్యాస్తమయం అయ్యాక నగరంలో ఎవరూ కూడా తిరగకూడదంటూ నిషేధ ఆజ్ఞలు విధించారు. ఆ మాటను ధిక్కరించి ఎవరైనా కానీ బయటకు వస్తే అమ్మవారి యొక్క కోపాగ్నికి ఆహుతైపోవాల్సిందే. అక్కడ క్షేత్రపాలకుడు అమ్మవారి యొక్క అర్ధభాగమైనటువంటి సుందరేశ్వరుడు, పరమేశ్వరుడు అదంతా కూడా చూస్తూ ఉండిపోతాడు. దేవేరి యొక్క ప్రవృత్తి మార్చడానికి ఏమీ కూడా చేయలేకపోతాడు స్వామి. తన శరీరంలో అర్ధభాగమైనటువంటి అమ్మవారిని అవమానిస్తే తనను తాను అవమానించుకోవడమే అని స్వామి భావిస్తాడు. అలాంటి సమయంలో మధురలోకి అడుగు పెడతాడు ఆదిశంకరాచార్యులు. అత్యంత భక్తి శ్రద్ధలతో ఆహ్వానించినటువంటి పాండ్యరాజు సకల మర్యాదలను చేస్తాడు. అయితే ఈ రోజు రాత్రి తాను మధుర మీనాక్షి ఆలయంలో ధ్యానం చేసుకుంటాను అని ఆదిశంకరాచార్యుల యొక్క మాటలు విని పాండ్యరాజు వణికిపోతాడు. వద్దు స్వామి, మేము చేసుకున్నటువంటి ఏ పాపమో ఏ శాప ఫలితమో చల్లని తల్లి కరుణారస రూపిణి రాత్రివేళ తామస శక్తిగా మారి కంటికి కనిపించినటువంటి ప్రాణిని బలి తీసుకుంటుందంటూ రాజ్యంలో జరుగుతుందంతా కూడా వివరించి చెబుతాడు పాండ్యరాజు. అదంతా విన్నటువంటి శంకరాచార్యులు సన్యాసులకు కేవలం గృహస్థుల యొక్క భిక్ష స్వీకరించే వరకే వారింట్లో ఉండాలి, కానీ ఆ తరువాత ఆ ఇంట్లో ఉండకూడదని చెప్పి జగన్మాత ఆలయానికి వెళతాను, అడ్డు చెప్పొద్దు అని అంటాడు. దివ్య తేజస్సుతో వెలిగిపోతున్నటువంటి ఆ బ్రహ్మచారిని ఇక ఎప్పటికీ కూడా నేను చూడనేమో అని పాండ్యరాజు ఆవేదన చెందుతాడు. ఇక ఆదిశంకరాచార్యును ఆలయంలోకి తీసుకుని వెళ్ళి తిరిగి తన అంతఃపురానికి వెళ్ళిపోతాడు. పాండ్యరాజుకు ఆ రాత్రంతా కూడా నిద్రే పట్టదు. ఆ యువ సన్యాసిని అమ్మవారు బలి తీసుకుంటుందేమో, ఆ పాపం నా వంశాన్ని పట్టి పీడిస్తుందో ఏమో అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఇక చీకటి పడుతుంది. గర్భగుడికి ఎదురుగా ఉన్నటువంటి విశాలమైనటువంటి మండపంలో పద్మాసనం వేసుకుని ఆదిశంకరాచార్యులు వారు ధ్యానంలో కూర్చుంటారు.
గర్భగుడిలో అమ్మవారు అత్యంత ప్రశాంతంగా కరుణారసాన్ని కురిపిస్తున్నట్లుగా ఉంటుంది. అప్పటి వరకు అక్కడ ఉన్నటువంటి వాతావరణం అంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇక ఉన్నపాటుగా ఆలయంలో ఉన్నటువంటి గంటలన్నీ కూడా వాటంతట అవే మోగుతూ ఉంటాయి. ఆలయం మొత్తం దీపాలు వెలుగుతాయి. గర్భగుడిలో ఉన్నటువంటి అమ్మవారు మెల్లగా లేచి నిల్చుంటుంది. అర్ధనారీశ్వరుడి వైపు తిరిగి నమస్కరిస్తుంది. అడుగులో అడుగు వేస్తుంది. అంతలో ఎదురుగా విశాలమైనటువంటి మండపంలో ధ్యాన సమాధిలో ఉన్నటువంటి యోగిని గమనిస్తుంది. ఎవరితను ఇంత తేజస్సుతో చూసేందుకు బాలశివుళ్లా ఉన్నాడే, తనని చూస్తే అమ్మ ప్రేమ పెళ్ళుబుకుతుందేమిటి అని అమ్మవారు తనకు తానే ఎన్నో ప్రశ్నలు సంధించుకుంటుంది. కానీ అదంతా కూడా గర్భగుడి గడప దాటే వరకే. మరుక్షణం ఓ నీడలాంటి రూపం ఆ తల్లిని ఆవహిస్తుంది. సాత్విక రూపం పోయి మహాకాళి స్వరూపంగా మారిపోతుంది అమ్మ. అప్పుడే కళ్ళు తెరిచినటువంటి ఆదిశంకరాచార్యుల వారు అమ్మవారిని కళ్ళారా చూస్తారు. తల్లి ఎంత అందవిహీనంగా తల్లి ఉన్నా కానీ పిల్లలకు మాత్రం ఆ తల్లి అందంగానే కనపడుతున్నట్లుగా నాకు నిన్ను చూస్తే మాతృమూర్తిగా ఉందమ్మా అనుకుంటూ అమ్మవారిని స్తుతించడం మొదలు పెడతాడు. ఆదిశంకరాచార్యులను కబలించేందుకు అడుగులు ముందుకేస్తూ వస్తూ ఉన్నటువంటి మీనాక్షి ఆదిశంకరాచార్యులు చేసినటువంటి శ్లోకం విని చటుక్కున ఆగిపోతుంది. మీనాక్షి కొలువై ఉన్నటువంటి ఆ క్షేత్రం ఎంత అద్భుతమైనదో శ్లోకం రూపంలో చెబుతాడు. అప్పుడు ఆలోచనలో పడినటువంటి అమ్మవారు ఎదురుగా ఉన్నటువంటి ఆదిశంకరాచార్యులను, నువ్వు ఎవరు? నేను సంహారం చేపట్టేటటువంటి ఈ సమయంలో నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు? నాకు అడ్డు తొలగు అంటుంది. నువ్వు నాకు ఆహారం అవ్వవలసిన వాడివి, కానీ నీ వాక్కు విని ఆగిపోయానని చెబుతుంది. ఇక అమ్మవారికి సాష్టాంగ దండ ప్రణామం చేసినటువంటి ఆదిశంకరాచార్యుల వారు అంబా, శాంభవి, చంద్రమౌళి, రబల అంటూ స్తుతిస్తాడు. కరిగిపోయినటువంటి ఆ తల్లి ఏం వరం కావాలో కోరుకో అని అడుగుతుంది. అమ్మా, నాకు ఏ వరం కూడా అవసరం లేదు. నాది ఒక చిన్నపాటి కోరిక అంతే. అదేమిటంటే నాతో నువ్వు పాచికలాడాలి, ఆడతావా తల్లి అంటూ పసిపిల్లవాడు అడిగినట్లుగా అడుగుతాడు బాలశంకరుడు. తప్పక ఆడతాను నాయనా, కానీ ఆటన్నాక పందెం ఉండాలిగా, అందుకు ఏ అందుకోసమై ఒక నిబంధన పెడతాను అంటుంది అమ్మవారు. నేను కనుక ఓడిపోతే నా భర్త ఆజ్ఞ మేరకు సంవత్సర కాలం నడుచుకుంటాను. నువ్వు కనుక ఓడిపోతే నేను వేసేటటువంటి ప్రశ్నలకు వివరంగా విసుక్కోకుండా సమాధానం చెప్పాలి. ఆ ప్రశ్నలకు సమాధానంగా వచ్చినవే దేవతా స్తోత్రాలు, కవచాలు, సహస్రాస్త్ర అష్టోత్తర శతనామ స్తోత్రాలు. అమ్మా, ఆటలో కనుక నువ్వు ఓడిపోతే ఈ సంహార కార్యక్రమాన్ని ఆపివేయాలి. నేను కనుక ఓడిపోతే మొదట నీకు ఆహారాన్ని అవుతాను అంటాడు శంకరాచార్యులు వారు.
ఇక అదే సమయంలో పరమేశ్వరుడి నుండి ఓ కాంతి కిరణం మెరుపులా వచ్చి ఆదిశంకరునిలో ప్రవేశించడం ఆ తల్లి గమనించదు. ఇక పాచికలు సృష్టించినటువంటి అమ్మవారు, చిన్నవాడివి కదా, నీవే ఆట మొదలుపెట్టు అని అంటుంది. పరమేశ్వరుడితో తప్ప మరెవరితోనూ పాచికలాడినటువంటి తల్లివి సాధారణమైనటువంటి మానవుడైనటువంటి నాతో ఆడటానికి అంగీకరించావు. అందుకని తల్లి, ఈ రాత్రి జరుగుతున్నటువంటి వర్తమాన కాలం నిజంగా చాలా విలువైంది, మహత్తరమైనది అని అంటాడు శంకరాచార్యుడు. నిన్ను స్మరిస్తూ ఆడతాను తల్లంటూ ఆట మొదలు పెడతాడు. సృష్టి స్థితి లయాలను నేను నిర్వహించగలనన్నటువంటి గర్వంతో ఉన్నటువంటి ఆ తల్లి కళ్ళల్లో చూపుల్లో ఎరుపుదనం, అహంకారం కనిపిస్తాయి. విజయం నాదే కదా అంటుంది అమ్మవారు. పరాజయం ద్వారా పొందినటువంటి అవమానం, దైన్యం దైవం యొక్క పాదాలను పట్టుకునేలా చేస్తుంది తల్లి. ఇది మాత్రం విజయం కాదంటావా అమ్మా అంటాడు ఆదిశంకరాచార్యులు భక్తి పారవస్యంతో అమ్మవారికి మొక్కుతూ. అమ్మవారు దిగ్భ్రాంతి చెందుతుంది. నాయనా, నీ ప్రతి అక్షరం ఒక కవిత్వమై, ఆ ప్రతి కవితా స్తోత్రమై, ఆ స్తోత్రం ప్రతీదీ కూడా శృతి సమ్మతమై, వేదమై, వేదవాణి అయి అలరారుగాక అంటూ దీవిస్తుంది. ఆట పూర్తయ్యే వరకు గర్భగుడిలోనే ఉంటానని చెప్పి వెనక్కు వెళ్ళి తన స్థానంలో కూర్చుంటుంది అమ్మవారు. ఆ క్షణం ఆమె శాంత స్వరూపిణిగా మారి ఆ యొక్క యోగిని ఓడించకూడదని అమ్మవారు ఆలోచిస్తుంది. ఇక ఆదిశంకరాచార్యుని యొక్క తొలి విజయం కూడా అదే. సంహారానికి వెళుతున్నటువంటి అమ్మవారిని వెనక్కు పంపించి మరలా శాంత స్వరూపిణిగా మార్చాడు. వరుసగా శ్లోకాలు చెబుతూ అమ్మను స్తుతిస్తూ ఆట తెల్లవారే వరకు సాగుతూ ఉంటుంది ఆ విధంగా. అప్పటికే తేరుకున్నటువంటి అమ్మవారు కాసేపట్లో సూర్యుడు కూడా వచ్చేస్తాడు, తాను ఓడిపోతే సంహారం ఆపేయాలా అనుకుంటూ ఆట మీద కాస్త దృష్టి కేంద్రీకరిస్తుంది. అమ్మవారి కుండలిని యోగ శ్లోకాలు, సహస్రనామ స్తోత్రాలు చదువుతూ పాచికలు కదుపుతూ ఉంటాడు ఆదిశంకరాచార్యులు వారు. దూరంగా శివభక్తుల రాక, నమక చమకాలు, అమ్మవారి సుప్రభాత గానాలు ప్రారంభమవుతాయి. నాయనా, చివరి పందెం నాదే, నా పావులన్నీ కూడా మధ్యగడిలోకి వచ్చాయి, నేనే గెలిచానంటుంది అమ్మవారు. నీ చేతిలో ఓటమి కంటే నీ బిడ్డకు కావాల్సింది ఏముంటుంది తల్లి అంటూ శంకరాచార్యుల వారు ఆట వైపు ఒకసారి తేరిపారి చూడమ్మా, సంఖ్యాశాస్త్రపరంగా, అక్షర సంఖ్యాశాస్త్రపరంగా, మంత్రశాస్త్రపరంగా గెలుపు నాదే తల్లి అంటాడు. నవావరణాలతో కూడినటువంటి శ్రీచక్ర రూపం, శ్రీచక్రంలోని ఉన్నటువంటి ఉగ్రబీజాలు మాయమై నీలో తాత్కాలికంగా ఆవహించినటువంటి తామస శక్తి మాయమైంది. శ్రీచక్రం నీ దేహమైతే సహస్రనామావళి నీ నామం. నీ అపార కరుణతో ఈ రాత్రంతా కూడా నా తపస్సు దారపోసి నేను ఏర్పరిచినటువంటి ఈ శ్రీచక్ర రాజాన్ని నీవు తిరస్కరిస్తావా? నీవు చేసినటువంటి ఈ సృష్టిని, నీ ఉనికిని నీవే అర్ధరహితమని నిరూపిస్తావా? అలా చేస్తే ఆస్తికత ఉండక నాస్తికత ప్రబలి సర్వసృష్టి నాశనం అవుతుంది కదా అని చెప్పి ఆగిపోతాడు ఆదిశంకరాచార్యుడు. అప్పటి వరకు పాచికలు ఆడేందుకు గీసినటువంటి గడులు శ్రీచక్రం అని కానీ తనను అందులో ప్రతిష్ఠించాడని కానీ అమ్మవారు గుర్తించనేలేదు. అప్పుడు కళ్ళు తెరిచినటువంటి పరమేశ్వరుడు, దేవి, నీ అహాన్ని, నీ యొక్క తామస స్వభావాన్ని అదుపు చేయలేకపోయాను. ఎందరో నిర్దాక్షిణ్యంగా బలైపోయారు. ఈ ప్రాణికోటిని ఇక రక్షించేదెవరు? నీ తామస శక్తిని ఎవరూ కూడా జయించలేరు. నేను ప్రయత్నం చేస్తే నా అర్ధ శరీరాన్ని అవమానపరచడమే అవుతుంది. అందుకని సకల దేవతలు నేను సాక్షిభూతాలుగా ఉండిపోయాం. నీ తామస శక్తిని అదుపు చేయగలిగినటువంటి యంత్రాన్ని మంత్రపూతంగా సిద్ధం చేయాలి. అందుకోసమై ఒక కారణ జన్ముడు దిగిరావాలి. ఏ మలినం అంటనటువంటి బాల్యంలోనే సన్యసించి సర్వదేవతా సాక్షాత్కారం పొంది మంత్రద్రష్టగా మారాలి. నీ అనుగ్రహానికి పాత్రుడై నిన్ను తన యొక్క మాతృప్రేమతోనే జయించగలగాలి. అందుకే ఆ సమయం కోసం నేను కూడా వేచి ఉండక తప్పలేదు. ఇతను నా అంశతో జన్మించినటువంటి అపరబాల శంకరుడు. నిరాడంబరంగా సాగించినటువంటి అతని యొక్క పర్యటన యొక్క ఉద్దేశం అతని హృదయానికి పరమశివుడినైనటువంటి నాకు మాత్రమే తెలుసు అంటాడు పరమేశ్వరుడు. అప్పుడు అమ్మవారి ముఖంలో ప్రశాంతత చోటు చేసుకుంటుంది. ఆలయంలో ఆ రాత్రి ఏం జరిగిందో అనే భయంతో పాండ్యరాజు తెల్లవారేసరికి పరుగులు తీస్తాడు. అక్కడ కనిపించినటువంటి దృశ్యాన్ని చూసి ఆశ్చర్యం చెందుతాడు. శ్రీచక్రానికి కాస్త దూరంలో నిలుచున్నటువంటి పార్వతీ పరమేశ్వరులను స్తుతిస్తూ ఆదిశంకరాచార్యుల వారు కనిపిస్తారు. అప్పుడు పరమేశ్వరుడు ఆదిశంకరుల యొక్క శ్రీచక్ర ప్రతిష్టతో మీ ఇంటి ఆడపడుచునైనటువంటి మీనాక్షి ఇక రాత్రివేళ తామస శక్తిగా మారదని పాండ్యరాజుకు అభయం ఇస్తాడు. అందుకే శ్రీచక్రాన్ని దర్శించిన, స్మరించిన న్యాయబద్ధమైనటువంటి యోగ్యమైనటువంటి అర్హత ఉన్నవారికి సర్వ కోరికలు నెరవేరుతాయంటారు. ఆదిశంకరుల వారు చిత్రించి ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి శ్రీచక్రం మధుర మీనాక్షి ఆలయంలో భూమిలోకి వెళ్ళి ప్రతిష్ఠితమైపోయింది. అందుకే ఆ ప్రాంగణంలో మోకరిల్లిన ఏదో దివ్యశక్తి ఆవహించినట్లుగా ఉంటుందంటారు భక్తులు. ఇక ఇప్పుడు మరికొన్ని అమ్మవారి గురించి, క్లీం బీజాక్షర మహత్యం గురించి, సుదర్శనుడి కథ గురించి ఇప్పుడు మనం చెప్పుకొని ఆ తల్లి అనుగ్రహాన్ని పొందుదాం. జనమేజయుడికి అమ్మవారి గురించి కథలను అలాగే అమ్మవారి గురించి యజ్ఞం చేయాలని ఒక దృఢమైనటువంటి నిశ్చయానికి వచ్చినప్పుడు వ్యాస మహర్షుల వారిని అమ్మవారి గురించి కొన్ని కథలు చెప్పమని అడుగుతాడు. అప్పుడు వ్యాస మహర్షుల వారు ఈ విధంగా తెలియజేస్తారు. అమ్మవారి మహిమ తెలియజేసేటటువంటి కథల గురించి వినడం అలాగే చెప్పడం నిజంగా నా అదృష్టం. నా మనసు కూడా చెప్పాలని ఉవ్విళ్ళూరుతుంది. ఇక నా జన్మ కూడా పావనం అవుతుందంటూ ఈ విధంగా తెలియజేస్తాడు. చూడు జనమేజయ, అయోధ్య రాజధానికి కోసల రాజ్యాన్ని ధ్రువసంధి అనేటటువంటి మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతను ధర్మంగా పరిపాలన సాగిస్తూ ఉండేవేళ ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా సుఖంగా ఉండేవారు. ఇక ధ్రువసంధి పరాక్రమాలు లోకప్రసిద్ధం అవడంతో శత్రుభయం, చోరభయం ఆ రాజ్యంలో అస్సలు లేవు. ధ్రువసంధికి ఇద్దరు భార్యలు. పెద్ద భార్య పట్టమహిషి మనోరమ అయితే ఇక రెండవ భార్య పేరు లీలావతి. ఆ రాజు ఇద్దరు భార్యలతోనూ సకల సుఖాలను అనుభవిస్తూ ఉంటాడు. పెద్ద భార్య మనోరమకు కొంతకాలానికే సుదర్శనుడు అనేటటువంటి కుమారుడు జన్మిస్తాడు. ఇక మరో నెలకు రెండవ భార్య లీలావతికి శత్రుజిత్తు అనేటటువంటి పుత్రుడు జన్మిస్తాడు. ఇక జాతకర్మలు చేస్తారు వారిద్దరికీ కూడా. ఇద్దరికీ కూడా విద్యాభ్యాసం సాగుతూ ఉంటుంది. శత్రుజిత్తు చిన్నతనంలోనే మంచి మాటకారిగా తయారై అందరినీ కూడా ఆకట్టుకుంటూ ఉండేవాడు. ఇక పెద్దవాడైనటువంటి సుదర్శనుడు గౌరవ మర్యాదలతో మేసగేవాడు. కాబట్టి శత్రుజిత్తు తండ్రికి మరింతగా ప్రీతిపాత్రుడయ్యాడు. కొంతకాలం గడిచిన తరువాత ధ్రువసంధి వేట నిమిత్తమై అడవికి వెళ్తాడు. అనేక క్రూర మృగాలను వేటాడుతూ ముందుకు వెళుతూ ఉంటాడు. అయితే అకస్మాత్తుగా ఒక వెదురు పొద నుండి సింహం ఆ రాజు మీదకు దూకుతుంది. రాజు తట్టుకొని కత్తితో ఎదురుదాడి చేస్తాడు. సింహం పంజా విసురుతుంది. ఇరువురు కూడా పోరాడుకుంటూ ఉంటారు. అటు సింహం ఇటు రాజు ఒకేసారి మరణిస్తారు. ఇక ఈ వార్త అయోధ్యకు చేరడంతో ఆ రాజగురువు అయినటువంటి వశిష్ఠుల వారు మంత్రి సేనాధిపతులతో సహా అక్కడకు వస్తాడు. ధ్రువసంధికి అక్కడే అంత్యక్రియలు చేసి అయోధ్యకు తిరిగి వస్తారు. అందరూ కూడా సమాలోచనలు జరిపి రాజుగారి పెద్ద కొడుకు శాంత స్వభావుడైనటువంటి సుదర్శనుణ్ణి రాజును చేద్దామని నిర్ణయానికి వస్తారు. అయితే అల్లుడి మరణవార్త తెలియడంతో పెద్ద భార్య మనోరమ తండ్రి సూరసేనుడు, చిన్న భార్య లీలావతి తండ్రి యుధాజిత్తు తమ యొక్క సేనలతో అయోధ్యకు వస్తారు. యుధాజిత్తు సుదర్శనుడికి పట్టాభిషేకం ఒప్పుకోకుండా తన మనవడైనటువంటి శత్రుజిత్తునే రాజును చేయాలని చెప్పి పట్టుబడతాడు. అయితే సూరసేనుడు ధ్రువసంధి పెద్ద కొడుకు తన మనవడు సుదర్శనుణ్ణి రాజును చేయడం రాజ సాంప్రదాయం అని చెప్పి చెబుతాడు. అలా మాటా మాటా పెరిగి సూరసేనుడు యుధాజిత్తు యుద్ధానికి సిద్ధమవుతారు. సామంతరాజులు కూడా తోడవుతారు. అరాచకం ఏర్పడితే అయోధ్య సంపదలు దోచుకోవడానికి నిషాదులు ఉన్నారు. అలాగే చోరులు కూడా సిద్ధంగా ఉన్నారు. ఇక అయోధ్య బయట రణరంగంలో జరిగినటువంటి ఘోర యుద్ధంలో సూరసేనుడు మరణిస్తాడు. యుధాజిత్తు విజయం సాధిస్తాడు. విషయం తెలిసినటువంటి మనోరమ ఎంతో దుఃఖిస్తుంది. తన కొడుకు సుదర్శనుణ్ణి కూడా తప్పకుండా యుధాజిత్తు చంపుతాడని చెప్పి భావించి నమ్మకస్తుడైనటువంటి మంత్రితో అక్కడి నుండి అతని సలహా మేర సుదర్శనుణ్ణి వెంటబెట్టుకొని తండ్రి సూరసేనుడి యొక్క అంత్యక్రియలు చేయడానికి వెళుతున్నానని చెప్పి సవతి లీలావతికి చెప్పి అయోధ్య యొక్క రహస్య మార్గాన విడిచి అక్కడి నుండి బయలుదేరుతుంది. యుద్ధభూమిలో తండ్రి యొక్క కళేబరాన్ని చూసి దుఃఖించి అంత్యక్రియలు చేయించి గంగా తీరం వైపు బయలుదేరి వెళ్తుంది. ఇక చిన్న తెప్పలో గంగానది తీరం దాటి భరద్వాజుని యొక్క ఆశ్రమానికి చేరుకుంటుంది. భరద్వాజ మహర్షి ఆశ్రయమిచ్చి వివరాలను అడిగి తెలుసుకుంటాడు. తోడు వచ్చినటువంటి విదలుడు ఆమె చనిపోయినటువంటి అయోధ్య మహారాజు ధ్రువసంధి భార్య మనోరమ అని, ఆ బాలుడు వారి కుమారుడు సుదర్శనుడు అని చెప్పి చెబుతాడు. రాజ్యాధికారానికై జరిగినటువంటి పోరులో ప్రాణాలు కాపాడుకునేందుకే తమ ఆశ్రమానికి శరణు కోరి వచ్చారని చెప్పి ఇక అతను భరద్వాజ మహర్షి వారికి ఆశ్రయాన్ని కల్పిస్తాడు. ఇక భరద్వాజ మహర్షి వారికి శరణు అభయం ఇచ్చి ఆ ఆశ్రమంలోనే సురక్షితంగా ఉండమంటూ చెబుతాడు. ఇక ముగ్గురు కూడా అక్కడే తలదాచుకొని ఉంటూ ఉండేవారు. అక్కడ అయోధ్యకు వచ్చినటువంటి యుధాజిత్తు అంతఃపురం అంతా కూడా సుదర్శనుని చంపాలని చెప్పి వెతుకుతూ ఉంటాడు. సుదర్శనుడు మనోరమ కనపడకపోయేసరికి చారులను వారి జాడ తెలుసుకుని రమ్మని చెప్పి పంపిస్తాడు. ఒక శుభముహూర్తమున తన మనవడైనటువంటి శత్రుజిత్తుకు పట్టాభిషేకం చేసి రాజుగా ప్రకటిస్తాడు. అలా ఆ రాజ్యమంతా కూడా ఉత్సవాలు చేయిస్తాడు. ప్రజలందరూ మాత్రం లోలోపల సుదర్శనుణ్ణి తలుచుకొని బాధపడుతూ ఉంటారు. యుధాజిత్తు కొంతకాలం అయోధ్యలో ఉండి మనవడి యొక్క పరిపాలనను పటిష్టం చేసి తిరిగి తన యొక్క ఉజ్జయినికి వెళ్ళిపోతాడు. అలా కొన్నాళ్లకు చారుల ద్వారా సుదర్శనుడు మనోరమ భరద్వాజుని యొక్క ఆశ్రమంలో ఉన్నారని చెప్పి తెలుస్తుంది. వారిని చంపాలని యుధాజిత్తు సేనలతో సహా గంగానదీ తీరాన ఉన్నటువంటి శృంగబేరపురానికి చేరుకుంటాడు. దుర్దర్శుడు అనేటటువంటి కోయరాజు రాజుగా ఉంటాడు. శృంగబేరపురానికి భరద్వాజ ఆశ్రమం దగ్గరలో ఉంటుంది. ఇక మునిబాలకుల ద్వారా యుధాజిత్తు సేనలతో శృంగబేరపురానికి వచ్చాడని చెప్పి మనోరమకు తెలుస్తుంది. తమను చంపేటటువంటి ఉద్దేశంతోనే యుధాజిత్తు వచ్చాడనేటటువంటి విషయం భరద్వాజ మహర్షికి తెలియజేసి రక్షించమంటూ వేడుకుంటుంది. భరద్వాజ మహర్షి ఆమెను నిశ్చితంగా ఉండమని చెప్పి శృంగబోర శృంగబేరపురానికి వెళ్ళి యుధాజిత్తును అక్కడి నుండి ఉజ్జయినికి తిరిగి వెళ్ళిపోమంటూ ఆదేశిస్తాడు. లేదంటే శాపానికి గురి అవ్వాల్సి వస్తుందంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక యుధాజిత్తు తన మంత్రులతో చర్చిస్తాడు. సుదర్శనుణ్ణి వదిలేస్తే పెరిగి పెద్దవాడై శత్రుజిత్తుకి శత్రువు అవుతాడని చెబుతాడు. మంత్రులందరూ మాత్రం భరద్వాజ మహర్షి శాపానికి గురి కాకుండా ఉజ్జయినికి తిరిగి వెళ్ళడం ఉత్తమం అని చెబుతారు. భవిష్యత్తులో జరిగేది ఇప్పుడు అనవసరం, మహర్షి కోపానికి బలి కావడం మంచిది కాదంటూ సలహా ఇస్తారు. ఇక యుధాజిత్తు అందుకు అంగీకరించి ఉజ్జయినికి తిరిగి వెళ్ళిపోతాడు. సుదర్శనుడు విదల్లుడు మునిబాలకులతో కలిసి నిర్భయంగా సంచరిస్తూ ఆటలాడుకుంటూ విద్యలు నేర్చుకుంటూ పెరిగి పెద్దవాడవుతాడు. ఇక విదల్లుడు సన్నగా సుకుమారంగా ఆడదానిలా ఉండేవాడు. ఒకనాడు ఆటల సందర్భంలో ఆ మునిబాలుడు విదల్లుని చూసి క్లీబా అంటూ గట్టిగా అరిచి నవ్వుతాడు. అంటే నపుంసక అని అర్థం. ఆ పదం కావాలని అన్నది కాదు, అప్రయత్నంగా వచ్చింది. సుదర్శనుడికి క్లీబా పదంలో క్లీ అనేటటువంటి అక్షరం మంత్రంగా అనిపించి దానికి అనుస్వారం చేర్చి క్లీం అంటూ ధారణ చేసి జపించడం మొదలు పెడతాడు. క్లీం అనేది మంత్రబీజం, మహారాజ కామరాజాక్ష బీజాక్షరం, మహారాజును చేసేటటువంటి గొప్ప బీజమంత్రం. బాల్య చాపల్యమో లేదంటే భవిష్యత్తు యోగమో తెలియదు కానీ సుదర్శనుడు తదేకమైనటువంటి దీక్షతో ఆ అక్షరాన్ని జపించడం మొదలు పెడతాడు. ఆడుతున్నా, చదువుతున్నా, నిద్రపోతున్నా ఇరవై నాలుగు గంటలు క్లీం అనేటటువంటి బీజాక్షర మహాజపాన్ని కొనసాగిస్తూ ఉండేవాడు.
ఆ యొక్క మంత్రజపానికి గురువు లేడు, అలాగే ఛందస్సు లేదు, ధ్యానం లేదు, న్యాసం లేదు. అప్రయత్నంగా సుదర్శనుడి యొక్క మనసులో నిరంతరం ఆ జపం సాగుతూ ఉంటుంది. ఇక పదకొండేళ్లు రావడంలో రావడంతో ఆశ్రమంలో ఉన్నటువంటి మునులు సుదర్శనుడికి ఉపనయనం చేస్తారు, వేదాభ్యాసం చేస్తారు, ధనుర్వేదం నేర్పిస్తారు, నీతి న్యాయ శాస్త్రాలన్నీ కూడా నేర్పిస్తారు. బీజాక్షర జపం వలన అన్ని విద్యలు కూడా క్షణంలోనే సుదర్శనుడికి వచ్చేస్తూ ఉంటాయి. సకల విద్యలు, కళలు, శాస్త్రాలలో నైపుణ్యాన్ని సంపాదిస్తాడు. శూరత్వంతో పాటుగా అందమైనటువంటి రూపం కూడా వస్తుంది. చుట్టుపక్కల రాజ్యాలలో సుదర్శనుడి యొక్క గుణగణాలు, అందచందాలు, ధైర్య పరాక్రమాలు అన్నీ కూడా వ్యాపించి గొప్ప ప్రసిద్ధుణ్ణి చేస్తాయి సుదర్శనుణ్ణి. ఇక ఒకనాడు సుదర్శనుడికి అమ్మవారైనటువంటి జగదాంబ దర్శనమిస్తుంది. సుదర్శనుడు అమ్మవారికి నమస్కారం చేసి స్తుతిస్తాడు. దేవి ప్రసన్న వదనంతో త్వరలోనే కళ్యాణం, రాజ్యప్రాప్తి కలుగుతుందంటూ ఆశీర్వదించి అదృశ్యమవుతుంది. కొంతకాలానికి నదీ తీరాన విహరిస్తున్నటువంటి సుదర్శనుడికి ఒక దివ్య ధనస్సు, బాణాలు ఉన్నటువంటి తూణీరం, వజ్రకవచం లభిస్తాయి. అమ్మవారి యొక్క ప్రసాదం అని చెప్పి ఆ యొక్క సుదర్శనుడు స్వీకరించి వాటిని ధరిస్తాడు. సుదర్శనుడు చేస్తున్నటువంటి బీజాక్షర జపమహిమతో రోజు రాత్రి కలలో అమ్మవారి దర్శనం ఇస్తూ ఉండే ఉంటూ ఉండేది. ఆమెకు ఈ సుదర్శనుడు సేవలు చేస్తూ ఉండేవాడు. అయితే ఆ రాజ్యానికి ఆ రాజ్యానికి రాజు అయినటువంటి కాశీరాజుకు ఆయనకు కూతురుండేది. ఆ కూతురు పేరు శశికళ. ఆమె ఎప్పుడూ కూడా అమ్మవారిని భక్తి శ్రద్ధతో పూజిస్తూ ఆ తల్లినే ఎప్పుడూ కూడా నమ్ముకుంటూ ఉండేది. అయితే ఈమెకు ప్రతిరోజు కూడా అమ్మవారు కలలో దర్శనమిస్తూ ఉండేది. ఆయన అంటే సుదర్శనుడి యొక్క అందచందాలు, గుణగణాలు, పరాక్రమాలు అవన్నీ కూడా ఈమె ముందే వినుంటుంది. అయోధ్య రాజకుమారుడు అని చెప్పి తెలిసి ప్రేమను పెంచుకొని ఆయన వివాహం ఆడాలని చెప్పి అనుకుంటుంది. అయితే అదే రోజు రాత్రి అమ్మవారు కూడా కలలో కనిపించి, సుదర్శనుడు ఎవరో కాదు, నా భక్తుడే, అతన్ని వరించి వివాహం ఆడాలనుకోవడం నీ కోరిక చాలా మంచిది, నీ కోరిక తీరుతుందంటూ వరమిచ్చి అంతర్ధానమవుతుంది. ఇక నిద్రలేచినటువంటి శశికళ ఆనందానికి అవధుల్లేవు. కన్నతల్లి, చెలికత్తెలు అంత ఆనందానికి గల కారణాలు ఏమిటి అని అడిగితే సిగ్గుతో నవ్వుతూ తల వంచుకుంటుంది, కానీ ఎప్పుడూ చెప్పలేదు. అయితే ఒకనాడు చెలికత్తెతో వనంలో పువ్వులు కోస్తున్నటువంటి శశికళకు భరద్వాజ ఆశ్రమం నుండి వస్తున్నటువంటి బ్రాహ్మణుడు కనిపిస్తాడు. శశికళ నమస్కరించి ఆశ్రమం యొక్క విశేషాల గురించి అడుగుతుంది. ఆ బ్రాహ్మణుడికి శశికళ మనసులో ఉన్నటువంటి మాట తెలిసిందో ఏమో కానీ ఆమెతో భరద్వాజుని యొక్క ఆశ్రమంలో అయోధ్యరాజు ధ్రువసంధి మనోరమల కుమారుడు సుదర్శనుడు ఉన్నాడు. అందం పరాక్రమం కలిపి అతను ఆ యువకుడు నిజంగా చాలా మంచివాడని చెబుతాడు. నా మనసులో మాట చెబుతున్నాను, మరోలా అనుకోవద్దు. నీకు అతను సరిజోడు, అలాగే అతనికి కూడా నీవు సరిజోడు. మీ ఇద్దరి వివాహం తప్పక జరుగుతుంది. జగదంబ ఆదిపరాశక్తి కోరిక కూడా అదే అంటూ ఆశీర్వదించి వెళ్ళిపోతాడు ఆ బ్రాహ్మణుడు.
ఇక శశికళ విరహవేదనం మరింతగా పెరిగి రాజభవనం అంతా కూడా తెలిసిపోతుంది. ఎన్ని ఉపచారాలు చేసినా ఫలితం కనిపించకుండా పోతుంది. కాశీరాజుకి కూతురి పరిస్థితి తెలిసి పండితుల, మంత్రుల, వైద్యుల సలహాతో కూతురు వివాహానికి స్వయంవరాన్ని ప్రకటిస్తాడు. స్వయంవరాలు మూడు విధాలుగా ఉంటాయి. మొదటిది ఇచ్చా స్వయంవరం, కోరిన వాడిని వరించి మెడలో పూలమాల వేయడం. రెండవది స్వయంవర నియమ పరీక్ష, అంటే పరీక్ష గెలిచిన వాడిని వివాహం చేసుకోవడం అనమాట. ఇక మూడవది శౌరశుల్క స్వయంవరం, వచ్చినటువంటి రాజకుమారులను జయించి రాకుమారుని చేపట్టం. ఇక శశికళ యొక్క స్వయంవరం సంగతి తెలుసుకొని సుదర్శనుడిని ప్రేమిస్తున్నటువంటి విషయం చెలికత్తె ద్వారా తల్లికి చెప్పగా తల్లి భర్త కాశీరాజుకు చెబుతుంది. రాజ్యం కోల్పోయి భరద్వాజుని యొక్క ఆశ్రమంలో ఆశ్రయం పొందినటువంటి సుదర్శనుడికి అతనికి ఇచ్చేటటువంటి ప్రసక్తే లేదు, స్వయంవరానికి వచ్చే వారిలో ఒకరిని వివాహం చేసుకోవాల్సిందేని అంటాడు. తండ్రి మాట తల్లి ద్వారా విన్నటువంటి శశికళ తాను సుదర్శనుని తప్ప వేరెవ్వరినీ కూడా చేసుకోనని చెప్పి ఖచ్చితంగా చెబుతుంది. ఒక వేద పండితుని పిలిచి అతన్ని భరద్వాజుని యొక్క ఆశ్రమానికి వెళ్ళి, రాకుమారా, నిన్ను వరించాను, ఇది జగదంబ యొక్క సంకల్పం, కలలో ఆమోదం తెలిపి నన్ను ఆశీర్వదించింది, మీరు స్వయంవరానికి వచ్చి నన్ను వివాహం ఆడండి అంటూ సుదర్శనుడికి చెప్పమంటూ సందేశాన్ని పంపిస్తుంది. కుమార్తె యొక్క నిశ్చయం తెలిసినటువంటి కాశీరాజు ఆలోచనలో పడతాడు. శశికళ సందేశం విన్నటువంటి సుదర్శనుడు స్వయంవరానికి వెళ్ళడానికి నిశ్చయించుకుంటాడు. ఇక భరద్వాజ మహర్షి యొక్క అనుమతి, ఆశీర్వాదం తీసుకొని సుదర్శనుడు తల్లి మనోరమతో కలిసి రథంలో కాశీకి బయలుదేరి వెళ్తాడు. కాశీరాజు సుదర్శనుడికి స్వాగతం పలికి తగినటువంటి విడిదిని ఏర్పాటు చేస్తాడు. వివిధ దేశాల నుండి రాకుమారులు కూడా చాలామంది స్వయంవరానికి వస్తారు. యుధాజిత్తు మనవడు శత్రుజిత్తును వెంటబెట్టుకుని వస్తాడు. రాకుమారుల మధ్య సంభాషణలో సుదర్శనుడు తల్లితో కలిసి స్వయంవరానికి వచ్చాడన్నటువంటి విషయం అతనికి తెలుస్తుంది. రాజ్యం లేని వాడిని ఆ శశికళ ఎలా వరిస్తుందనని అందరూ కూడా నవ్వుకుంటారు. ఇక యుధాజిత్తు కల్పించుకొని స్వయంవరంలో సుదర్శనుని చంపే తీరుతానంటే కేరళ రాజు అభ్యంతరం చెబుతాడు. ఇది ఇచ్చా స్వయంవరం, రాజకుమారిని ఎవరైనా కూడా వరించవచ్చు అని అంటాడు. రాజ్యం లేనటువంటి సుదర్శనుడికి శశికళను ఇస్తే మాత్రం ఒప్పుకునేదే లేదంటూ యుధాజిత్తు తెగేసి చెబుతాడు. అలా రాకుమారులందరూ కూడా కాశీరాజుని పిలిచి విషయం చెబుతారు. ఇక సుదర్శనుడు అందరితో ఈ విధంగా చెబుతాడు. అమ్మవారు సాక్షాత్తు జగదంబే నన్ను ఈ వివాహాన్ని చేసుకోమని చెప్పింది, ఆ తల్లే కలలో నాకు ఈ విషయం అంతా చెప్పింది అని చెబుతాడు. అప్పుడు ఆ యొక్క సుదర్శనుడి యొక్క మాటలకు రాకుమారులందరిలో కూడా పరివర్తన వస్తుంది. సుదర్శన, నీ మాట మేము నమ్ముతున్నాం, అమ్మ అనుగ్రహం నీకుంది, కానీ యుధాజిత్తు నిన్ను చంపాలనుకుంటున్నాడు, ఆ తర్వాత ఇక నీ ఇష్టం అని చెబుతారు. సుదర్శనుడు దేవీ మాత దయ నా నాపై ఉంది కాబట్టి ఏమీ జరగదు, మీరు నిశ్చితంగా ఉండండి అని అనడంతో రాకుమారులందరూ కూడా వారి వారి విడిది మందిరాలకు వెళ్ళిపోతారు.
ఇక యుధాజిత్తు అలాగే మరికొంతమంది రాకుమారులందరూ కూడా కాశీరాజుపై యుద్ధాన్ని ప్రకటిస్తారు. ఆ యుద్ధంలో సుదర్శనుడు కూడా మామగారికి సహాయంగా నిలబడతాడు. యుధాజిత్తుకు సుదర్శనుడిని చూడగానే క్రోధమాశ్చర్యాలు పెల్లుబికుతాయి. వీరావేశంతో సుదర్శనుని చంపబోతాడు. సుదర్శనుడు ప్రశాంతమైనటువంటి చిత్తంతో అమ్మవారిని ప్రార్థిస్తాడు. సింహవాహనారూఢైనటువంటి దుర్గాదేవి ప్రత్యక్షమై వేలాదిగా సైన్యాన్ని సృష్టించి సుదర్శనుడిపైకి, అతని మామగారిపైకి వచ్చేటటువంటి శత్రువులందరినీ కూడా నాశనం చేస్తుంది. తన అల్లుడి యొక్క మంత్రానుష్ఠాన బలాన్ని గుర్తించి కాశీరాజు కూడా ఎంతో సంతోషిస్తాడు. భక్తుడైనటువంటి తన అల్లుడి వల్ల తాను కూడా అమ్మవారిని సందర్శించగలిగానని చెప్పి ఉప్పొంగిపోతాడు. అల్లుడిని ఆదరించి రాజలాంఛనాలతో కోసల దేశానికి తీసుకుని వెళ్ళి అయోధ్యలో అతనికి యథావిధిగా పట్టాభిషేకం కూడా జరిపిస్తాడు. ఇక సుదర్శనుడు దేవి యొక్క మంత్రానుష్ఠానాన్ని మర్చిపోకుండా తల్లి అనుగ్రహంతో ధర్మబద్ధంగా పరిపాలిస్తూ ప్రజలకు సుఖశాంతులను కలిగిస్తాడు. తన పుత్రుడికి కలిగినటువంటి వైభవాన్ని చూసి తన తల్లి ఎంతో సంతోషిస్తుంది. జగన్మాతకు మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకుంటుంది. ఇక కాశీరాజు తన దేశంలో దుర్గా పూజలను ఆచరించి ప్రజలందరికీ కూడా భక్తిభావాన్ని ప్రబోధించాడు. వాడవాడల దేవి ఆలయాలను ప్రతిష్ఠించి అందరూ కూడా దేవి యొక్క అనుగ్రహానికి పాత్రులయ్యేటటువంటి అవకాశాన్ని కల్పించాడు.
Jai Srikrishna.